ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూసినట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. శాసనసభ, లోక్సభ ఎన్నికలు ముగియడంతో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి అయితే ఉంది. ఇప్పటికే ఈ ఎన్నికల త్వరలో చేపట్టేందుకు ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసుకుంటుండగా ఈ వ్యవహారం హైకోర్టు కల్పించుకోవడంతో బిగ్ షాక్ తగిలింది. ఇక బీసీ గణన త్వరగా చేపట్టాలని హైకోర్టు అయితే ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇక బీసీ ఏదైతే గణన చేపట్టాక స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ కల్పించాలని ఆదేశించింది. అనంతరం ఈ విచారణను 3 నెలలు వాయిదా వేసింది అనమాట. ఇక ఉన్నత న్యాయస్థాన ఆదేశాలతో తెలంగాణ 3 నెలల వరకు స్థానిక సంస్థల ఎన్నికల అవకాశం లేకుండా లేదు. ఇక బీసీ ఏదైతే గణన పూర్తయ్యే వరకు కూడా తెలంగాణలో జెడ్పీ, ఎంపీటీసీ సభ్యుల ఎన్నికలు నిర్వహించవద్దని చెప్పేసి తెలంగాణ బీసీ సంక్షేమ అధ్యక్షుడు జూజుల శ్రీనివాస్ గౌడ్ అయితే హైకోర్టు పిటిషన్లో దాఖలు చేశారు. రాష్ట్రంలో బీసీ గణన పూర్తి చేసేందుకు 2 నుంచి 3 నెలల సమయం పడుతుందని ప్రభుత్వం తరఫున కోర్టుకు అయితే తెలిపారు. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించడం కోసం రాష్ట్రంలో బీసీల గణన చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని న్యాయస్థానానికి అయితే విన్నవించారు. రేవంత్ సర్కార్ షాక్. ఎందుకంటే లోక్సభ ఎన్నికల ఉత్సాహంతో స్థానిక సంస్థలకు సిద్ధమవుతున్న రేవంత్ రెడ్డి సర్కార్కు భారీ షాక్ తగిలింది. ఎన్నికలు కొన్ని వారాల్లో నిర్వహించుకునేందుకు సిద్ధంగా అవుతుండగా అనూహ్యంగా న్యాయస్థానం రంగంలోకి దిగడంతో స్థానిక సంస్థల ఎన్నికలు మరో 5-6 నెలలు ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముందు బీసీ గణన చేపట్టాల్సి అయితే ఉంది. గణన అనంతరం అందులో వచ్చిన లెక్కల ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, ఇదంతా జరిగేందుకు కొన్ని దాదాపు 3 నుంచి 4 నెలలు పట్టనుంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ముందుకు జరగనున్నాయి.